Hello guys, welcome to our channel. So మనం ప్రజెంట్ అయితే నాయక్ నగర్, సాయినగర్ నుంచి స్ట్రైట్ గా విద్నార్ సర్కిల్, నాయక్ నగర్ దాటి మనం ప్రసన్నాయపల్లి వస్తాం కదా, స్టేషన్, రైల్వే స్టేషన్ ఎదురుగా అండి మీకు అమరావతి రెసిడెన్సీ వస్తుంది అనమాట. ఇక్కడ మీకు ఐదు సెంట్ల స్థలం అండి సేల్ చేస్తున్నారు అనమాట. పక్కా డాక్యుమెంట్స్ అండి. మీకు ఈ సైట్ ముందరనే ట్వంటీ ఫీట్ రోడ్ వస్తుంది, ఆ థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది, అలాగే మెయిన్ రోడ్ వస్తుంది అనమాట. మీకు ఈస్ట్ ఫేస్ అండి. కొలతలు వచ్చేసి thirty three into sixty six అనమాట. మీకు చుట్టుపక్కల మొత్తం చూపిస్తాను. బాగా డెవలప్ అవుతుందండి ఏరియా. చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, ఫుల్ క్లాస్ ఏరియా అనమాట. మీకు నీట్గా చుట్టుపక్కల మొత్తం చూపిస్తాను, ప్రైస్ కూడా రివీల్ చేస్తాను, ఇక్కడ స్కిప్ చేయకండి. సో వీడియో క్లిక్ చేసి ఎవరైతే సైట్ స్థలం కొనాలి, ఇల్లు కట్టించాలనుకుంటారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. లేదా మీకే ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటే ఓనర్ నెంబర్కి కాల్ చేసి పూర్తి information తెలుసుకోండి. ప్రైస్ చెప్తాను వీడియోలో, ఇక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా? సో వీడియో క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వెళ్ళిపోదాం వీడియోలోకి. మీకు అడ్రస్ అండి అమరావతి రెసిడెన్సీ అనమాట. మీకు ఇక్కడ వస్తుందండి స్థలము, ఐదు సెంట్ల స్థలము. ఓకే, మీకు అడ్రస్ చూడండి. ఇలా స్ట్రైట్గా వెళ్తే మీకు ఇంకా నాయక్ నగరు, సాయి నగరు ఇలా వస్తాయన్నమాట, సప్తగిరి సర్కిల్లో. సో ఇటువైపు చూడండి, ఇటువైపు వచ్చేసి మీకు ప్రసన్నపల్లి రైల్వే స్టేషన్, అలాగే స్విమ్మింగ్ పూల్ వస్తుంది అనమాట. మీకు ఒకసారి చుట్టూ బిల్డింగ్ చూడండి. ఓకే, బాగా డెవలప్ అవుతుందండి ఏరియా, చాలా డెవలప్ అయింది ఇది. చూడండి చుట్టూ అండి మీకు పెద్ద పెద్ద బిల్డింగ్లు అనమాట, అపార్ట్మెంట్స్ ఎక్కడ చూసినా ఉన్నాయన్నమాట. అందరికీ ఐడియా ఉంటుందండి, బట్ చెప్తున్నాను. సో మనం సైట్ దగ్గరికి వెళ్దాం రండి. సో ఇదే అండి మీకు ఈస్ట్ ఫేస్ అనమాట, ఐదు సెంట్లు అండి, కార్నర్ బిట్ అండి. చూసారా, మీకు అది ట్వంటీ ఫీట్ రోడ్ అండి, మీకు ఇది వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అనమాట. మీకు అక్కడ మెయిన్ రోడ్ అండి, బైక్ పోతుంది కదా, మెయిన్ రోడ్ అనమాట అది. Okay, twenty feet thirty feet corner bit అనమాట ఇది. అలాగే ఈ సైట్ అండి పక్కనే మీకు కన్స్ట్రక్షన్ జరుగుతుందండి హౌస్. ఓకే, సో అలాగే చుట్టూ మీరు హౌసెస్ కూడా చూడొచ్చండి. సో ఇది వచ్చేసి మీకు అమరావతి రెసిడెన్సీ అనమాట, మీకు పక్కలోనే ఉంటుందండి. సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో. కాస్ట్ వచ్చండి పర్ సెంట్ పద్నాలుగు లక్షలు అండి, మీకు నెగోషియబుల్ ఉంటుంది. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కనుక మీకు కనిపించే నెంబర్కి ఓనర్ కాల్ చేయండి. ఓకే, మొత్తం కదా ఇది ఐదు సెంట్ల స్థలం అండి. మీకు హౌస్ కూడా కట్టిస్తున్నారు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. చుట్టూ బాగా డెవలప్ అవుతున్న ఏరియా అండి. చాలా పెద్ద పెద్ద హౌసెస్ కట్టించారు, చాలా క్లాస్ ఏరియా అండి. సో పద్నాలుగు లక్షలు పర్సెంట్ నెగోషియబుల్ ఉంటుంది. ఇప్పుడే కాల్ చేసి పూర్తి information తెలుసుకోండి, సరేనా? సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.